Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. ప్రతినిత్యం ఆ మార్గం గుండా వెళ్తూ ఉంటాం. ఎన్నో షాపులు మనకు దర్శనమిస్తాయి. అందులో కొన్ని ప్రజల సౌలభ్యం కోసం ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి షాపులు అయి ఉండొచ్చు. కానీ చూసి వెళ్తాం, కానీ దాని హిస్టరీ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చాలామంది చేసి ఉండరు. అటువంటి వాళ్లకు ఆ షాప్స్ యొక్క ఉద్దేశం ఏంటి, ఆ షాప్ ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏంటి అనేటువంటి విషయాన్ని తెలియజేసేందుకే ప్రత్యేక కార్యక్రమాన్ని సాస్ నిర్వహిస్తోంది. అందులో భాగంగా ఈరోజు మనం సంతానం బుక్ డిపోలో ఉన్నాం. అందరికీ తెలుసు సంతానం అంటే విఆర్సీ సెంటర్లో అలాగే గాంధీభవన్ సెంటర్లో షాప్స్ ఉన్నాయని. అయితే ఈ షాప్స్ ఎప్పుడు ఏర్పడ్డాయి, ఏంటి, ఆ వివరాలు తెలుసుకుందాం. సార్ సార్ మీ పేరు?
వరదరాజన్, సంతానం బుక్ స్టాల్.
సార్ ఎప్పుడు Santanam book stall, okay, అదైతే అందరికీ తెలుసు. సో ఈ వరదరాజన్ గారు సంతానం బుక్ స్టాల్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, దీని వెనుక ఉద్దేశం ఏంటి అసలు?
ఇది ప్రాచీనంగా ఎత్తుకుంటే పంతొమ్మిది వందల నలభై ఆరు స్థాపించబడి మా నాన్నగారే. మేము మా నాన్నగారికి పది మంది పిల్లలము. మా నాన్నగారు ఇక్కడ ఇందుకూరుపేట అవతల నరసాపురం గ్రామంలో మా తాతగారు ఉండేవారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో వారు సంతానం అనుకో ప్రారంభించబడింది. వారికి ఆ రోజు ఇరవై మూడేళ్ళు. వారు పంతొమ్మిది వందల ఇరవై మూడులో జన్మించారు. అక్కడ జీవనాధారం కొంచెం ఇబ్బంది అయ్యి నెల్లూరు టౌన్కి రావడం జరిగింది. ఆ తర్వాత వీరికి బట్టి కొట్టు అంటాం, కిళ్ళి కొట్టు పెట్టుకొని అలా ఇప్పుడు మనకి గతంలో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కోమల విలాస్ సెంటర్, శివాజీ సెంటర్ అంటున్నాం కదా, అక్కడ వారు ఒక బట్టి కొట్టులాగా పెట్టుకొని కిళ్ళి కొట్టులో ప్రారంభించున్నారు. అది కాలక్రమేణా వారు గమనించిన దాంట్లో పుస్తకాలు ఏదైనా మనం అందించగలమా అంటే కొత్త పుస్తకాలు ఆ రోజుల్లో అంటే పుస్తకమే ఆధారంగా ఉన్నింది. ఇప్పుడున్న దీనికైనా పుస్తకమే ఆధారంగా ఉన్నప్పుడు ఎవరో వచ్చి పుస్తకాలు ఇవ్వడం, దాని ద్వారా ఒక ఆ రోజుల్లో ఏముందండి, ఒక ఇరవై పైసలు ఇస్తే పుస్తకాలు వచ్చేసేది. అవి పెట్టుకుంటూ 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 కాలక్రమేణా దాన్ని వ్యాపారంగా చేసుకుంటూ మీ దగ్గర ఉన్న పుస్తకాలు మేము కొనబడును, మా దగ్గర ఉన్న <clears throat> పుస్తకాలను అమ్మబడును అనేది రీతిగా విశేషమైన గ్రంథాలు అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి అనుకుంటే ఎంత కాలం చూడండి, మనకి ఆధారంగా ఉండి వారు ఎంతెంత విలువైన గ్రంథాలను అందించుంటారో, ఎంతమందికి అందించుంటారో. వారు రెండు వేల సంవత్సరంలో కాలం కాలం చేసినా కూడా వారికి వారసత్వంగా మేము నేటికి సంతానం బుక్ స్టాల్ ద్వారా, సంతానం బుక్స్ ఎగ్జిబిషన్ ద్వారా, సంతానం బుక్ డిపో ద్వారా రకరకాల పలు శాఖలుగా మేము అన్నదమ్ములంగా ఇక్కడ విస్తరించి అందరికీ అందించడం. మాకు లాభాపేక్ష అనేది పక్కన పెట్టినా మాకు ఉదయం లేస్తే మాకు తెలిసిందల్లా ఒకటే, ఎవరికైనా పుస్తకం అవసరం అవుతుంది, వాళ్ళకి అందించాలా, ఎంత దూరమైనా సరే. ఇప్పుడున్న కాలక్రమేణా అన్నీ నెట్ ద్వారా దొరికినా కూడా వారు ఫోన్ చేసినా కూడా వాళ్ళకి పంపడం. వాళ్ళకి ఏంటంటే మాకు ముఖ్యంగా ఏంటంటే పుస్తకం అంటే ప్రాణం అండి. ఒక రకంగా చెప్పాలంటే మాకు
అంటే నాన్నగారు ఆ రోజు బుక్ డిపో పెట్టేటువంటి రోజుల్లో అసలు ఈ బుక్ డిపో పెట్టాలి అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ రోజు ఎందుకు ఈ బుక్ డిపో పెట్టడం జరిగింది?
బుక్ డిపో పెట్టడం అనేది బతుకు తెరువు కోసమే. ఈ బతుకు తెరువు కోసంగా వారికి వచ్చిన ఐడియా అనుకోండి, వారికి వచ్చిన థాట్స్ అనుకోండి, నిజంగానే మేము ఇంతమంది బతుకుతున్నామంటే మా ద్వారా మా దగ్గర పనిచేసే వాళ్ళు, వారి కుటుంబాలు, మాకు వేరే ఇదే లేకుండా మేము బతుకుతున్నామంటే వారు మాకు వృత్తి దైవం ఒకటి, మాకు తల్లి తండ్రిగా ఉండడం ఒకటైతే వారు జన్మనిచ్చారు, మాకు బతుకు తెరువు కూడా చూపించారంటే ఇంకా ఎవ ఎవరికి దొరుకుతుందండి ఇటువంటిది.
అంతే.
అది కాకుండా ఏదో కొత్త పుస్తకాలు అంగడి పెట్టారు, వాళ్ళు తీసుకొస్తుంటారు, పది పర్సెంట్ వస్తుంది, నలభై పర్సెంట్ వస్తుంది, యాభై పర్సెంట్ వస్తుంది, కొన్నిట్లో లాస్ వస్తుంది. అది కాకుండా ఈ పా పుస్తకం అనేది అంతరించిపోకుండా విలువైన గ్రంథాలని మళ్ళీ సేకరించి మళ్ళీ ఇంకొక తరానికి అందించడం అనేది ఇది కొత్తగా ఉన్నా ఇది చాలా విశేషమైన అర్థం దాగి ఉందనే దానిలో సందేహం లేదు.
అంటే ఇటీవల ఒక సినిమా వచ్చింది లిటిల్ హార్ట్స్ అని. ఆ సినిమాలో కూడా హీరోయిన్ అంటుంది, దీని మీద పేరు రాయొద్దు, పేరు రాస్తే పర్సంటేజ్ తగ్గుతుంది, మళ్ళీ బుక్ అమ్మడ అమ్మాలంటే, సో పేరు రాయకుండా అందుకనే అలా పెట్టున్నాను అని. సో ఇలా పేరు రాయకుండా ఉండేటువంటి పుస్తకాలకు రేటు వేరే ఉంటుందా, ఎట్లా ఇది మామూలుగా పర్సంటేజ్ ఎలా ఉంటుంది? పాత పుస్తకాలు మీ దగ్గర అమ్ముకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు కదా.
పాత పుస్తకాలంటే వారు ఇప్పుడు పాత రోజుల్లో అయితే మక్కువతో మక్కువతో తీసుకున్న పుస్తకాలను మేము మేము అడిగిన రేటు వాళ్ళు ఇవ్వకపోయినా మేము ఇచ్చే రేటుకి వాళ్ళు తీసుకున్న కొన్ని పుస్తకాలు అయితే దొరక్కపోతే మేము చాలా రోజు చాలా దూరం నుంచి వచ్చామండి, మాకు మీరు ఇవ్వకపోతే ఈరోజు నాకు పరీక్ష ఆగిపోయేది, మీరు ఇవ్వకపోతే నాకు ఈరోజు ప్రమోషన్ వచ్చేది కాదంటే మాకు కూడా చాలా ఆనందం వేసింది. ఓహో, ఇటువంటి కార్యక్రమం మనం చేయగలుగుతున్నాము, మా తండ్రి గారికి ఇచ్చిన భిక్ష కదా ఇది, మాకు జన్మనిచ్చారు, అదేవిధంగా భిక్షని మా జీవన ప్రదాత కూడా అయ్యారు కాబట్టి వారికి ఎంతో రుణపడి ఉంటాం. అది ముఖ్యంగా చెప్పాలంటే వీరు ఈ టీవీ ప్రేక్షకులు కోసం వీరు వచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది. ఈరోజు ఉదయమే జరిగింది, నక్షత్ర స్కూల్ వారు వచ్చారు ఈరోజు. అండి, మేము ఈ డిజిటల్కి దూరంగా ఉండేటట్టుగా ఒక టాస్క్ పెట్టాము, ఈ ఫోన్లకి దూరంగా ప్లస్ ఈ టీవీకి దూరంగా ఉంటే ఎంతమంది పిల్లలు ఉన్నారో వాళ్ళకి మేము సెలెక్ట్ చేసి ఒక వంద మందికి ప్రైజులు ఇస్తున్నామండి అని చెప్పారు. ఈరోజు ఈ టీవీ ప్రేక్షకులు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, పుస్తక పఠనం అనేది చాలా దూరం అయిపోయింది పిల్లలకి. దూరం అయిపోయి కూడా ఒక ఐదు ఆరు ఏళ్ళు అయిపోయింది, కష్టంగా ఉంది చెప్పడానికి కూడా. మేము వీలైతే ఈ టీవీ ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, పుస్తక పఠనం చేయించండి, పిల్లల్ని మన అభివృద్ధిలో తీసుకుందాం. డాక్టర్లు కూడా చెప్తున్నారు ఎక్కువసేపు మీరు స్క్రీన్ మీద, ఇప్పుడు ఎంత అడ్వాన్స్ టీవీ ఫోన్లు వచ్చినా టీవీ వచ్చినా స్క్రీన్ టైం అనేది చూసుకుంటుండండి అని చెప్పి పేరెంట్స్ చెప్పాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడిపోయింది. కాబట్టి అదే కూడా తీసుకొని ఈరోజు చాలా సంతోషం ఏంటంటే, వీరు తీసుకున్న ఈ ప్యాకేజ్ కూడా ఏంటంటే, మీరు ఈ సాదా సిగిదాగా కాకుండా మన తరం అవతల తరం వారికి పుస్తకం మనం ప్రమాణంగా పుస్తకం ద్వారా మనం అన్నీ నేర్చుకున్నాం. పురాణాలు అయితేనేమి, వ్యావహారికమైతేనేమి, జ్ఞానపరంగానైతేనేమి మనకి స్థిరంగా ఉన్నింది. మనకు పుస్తకంగా మనం మనం అందరం చెప్పుకోదగిందే ఉన్నాం. రైటింగ్ కూడా తగ్గింది, వాళ్ళకి రాత కూడా నేర్పిస్తాం, అన్నీ నేర్పించుకుంటూ ముందుకెళ్దాం. ఈరోజు ఈ విధమైన టాపిక్ వస్తుందని కూడా నేను అనుకోలేదు. ఈ విధమైన టాపిక్ రావడం, ఇటువంటి మార్పు రావాలి.
అంటే ప్రధానంగా ఇక్కడ ఇంకొక కారణం కూడా ఉంది. రెండు వేల ఎనిమిది అనుకుంటాను నేను, ఏడు ఎనిమిది రెండు వేల ఆరులో జర్నలిజం ప్రారంభించిన రెండు వేల ఎనిమిది మీ షాప్కి నేను వచ్చాను.
అవునండి,
వచ్చినప్పుడు మీరు ఇలా న్యూస్ రీడర్ కదా చేస్తున్నారు, బాగుంది నాన్న, అయితే శబ్దమంజరి తీసుకెళ్ళు తీసుకెళ్ళి అని నా తరపున ఈ గిఫ్ట్ మీకు ఇస్తున్నాను అని మీరు ఇచ్చారు, గుర్తుందా?
నిజంగానండి, నిజంగానండి. ఎందుకంటే శబ్దమంజరి ఎందుకు చెప్తామంటే, ఇప్పుడు మాకు ఉపనిషత్తులు అవన్నీ నేర్పించేటప్పుడు ఏంటంటే, తావా ఏతాశ్చతస్రశ్చతుర్దాహ చతస్రశ్చతస్రో వ్యాహృతయ తాయో వేద అంటే ఈ విసర్గాలన్నీ కూడా మాకు గురువుగారు ఏం చెప్తారంటే, మొదట నువ్వు శబ్దమంజరి ఆ శబ్దాలన్నీ తీసుకురా అంటే ఏంటంటే, శీక్షాం వ్యాఖ్యాస్యామః వర్ణస్వర మాత్రాబలం. నాకు చాలా సంతోషం ఈ అబ్బాయిని చూస్తున్నా కూడా. ఎందుకంటే అడిగినప్పుడు వెంటనే నేను ఆ రోజు సజెస్ట్ చేసింది ఏంటంటే, మీరు కొంచెం చాలా న్యూస్ ప్రసారంలో చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు, మీరు శబ్దమంజరి కొంచెం ట్రైన్ చేయండి అని. అది గుర్తు చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ప్రేక్షక ముఖంగా.
అలాగే మీరు బ్రదర్స్ ఉన్నారు కదా, అందరూ కూడా ఇదే వృత్తిలో ఉన్నారు.
అందరూ
అంటే మీరు ఇంకేమైనా చదువుకొని లేకపోతే ఇదే దీంట్లో వచ్చారా, లేకపోతే ఎట్లా అండి?
యాక్చువల్గా మాకు యాక్చువల్గా అందరం కూడా కొంచెం గ్రాడ్యుయేట్స్ అయినా కూడా మాకేందంటే పుస్తకం అందించడంలో మాకు వేరే వర్కర్స్ని కాకుండా మేమే కష్టపడి చాలా దూరం వరకు మేమే అందించగలుగుతున్నాం. మా అందరికీ కూడా రైల్వేలో ఒక ఆయనకు వచ్చింది. ఆయన ఒక రెండు మూడు నెలలు నూట అరవై రూపాయలకేమో చేరాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, నాకు బాగా గుర్తు, నాకు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళప్పుడు మా పెద్దన్న ఆయన రిజైన్ చేశారు.
ఓకే.
తర్వాత ఇంకొక అన్నకు కూడా బ్యాంక్లో జాబ్ వచ్చింది, ఆయన రిజైన్ చేశాడు. మాకేందంటే ఒక తపన, బుక్స్ బాగుంది మనకి జీవనానికి దృక్పథం,
అంటే సేవ చేయాలి అనేటువంటి తపనతో మీరు గవర్నమెంట్ ఉద్యోగాలను వదిలేశారు.
ఖచ్చితంగా దీన్ని గొప్పగా కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే మాకు ఉద్యోగం గురించి ప్రయత్నం చేసినా వచ్చేది, కాలక్రమేణా మనకి ఎందుకు బతుకు తెరువు ఉంది, ఇంకొక నలుగురికి బతుకిచ్చేటట్టుగా ఉన్నాం కాబట్టి మనం దీనిలోనే ఉందాము అని మాకు యాక్చువల్గా ఈ సంప్రదాయపరంగా మాకు దేవాలయాల్లో కూడా అర్చకత్వం వచ్చినా కూడా మాకు ఇది ఒక ఇదిగా పెట్టుకొని దాన్ని కూడా మేము నేర్చుకోవాలి కాబట్టి ఆ వేదం నేర్చుకోవడం కానీ ప్రబంధం నేర్చుకోవడం కానీ ఇటువంటి విషయాలు ఉన్నా కూడా మాకు ఈ సంతానం అనుకో దీని ద్వారానే మేము లబ్ధి పొందామని కాకుండా సేవాపరంగా మేము ఈ నేటికి దీన్ని తీసుకొస్తున్నామంటే ఇంకా కూడా మాకు ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడున్న దీనికి బాడుగులకి ఇచ్చినా కూడా మాకు వస్తుంది.
ఓకే.
కానీ మనం పుస్తకం అందించాలా, మా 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 దీని వరకు మేము ఖచ్చితంగా దీన్ని ప్రారంభిస్తాం. దాని తర్వాత మా పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఏంటంటే అందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయి విదేశాల్లో ఉన్నా కూడా ఒక్క బ్రదర్ పిల్లలు ఉన్నారు. వారి ద్వారా అయినా సరే మేము ముందుగా ఉండి ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏది కూడా పుస్తకానికి ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా వారు దీనికి ఉన్నత స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటూ,
నిజంగా మీ సంకల్పానికి మీ సోదరులందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక మంచి ఉన్నత ఆశయంతో ప్రభుత్వ ఉద్యోగాల్ని కూడా మీరు వదిలేసి ఈరోజు ఇదే ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు పుస్తకం అందించాలి అనేటువంటి గొప్ప సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. మా వ్యూవర్స్కి మీరు ఏమైనా చెప్పదలిచారా?
మేము యాక్చువల్గా మాకు Nellore note books manufacturing association అనేది ఉంది. Book shop sellers book sellers association తరఫున ఈ మధ్య కాలంలో మేము చాలా చేస్తూ ఉంటాము. తర్వాత విధంగా మేమంతా కలిసి ఒక తీర్థయాత్రలకు పోవడం కానీ, ఈ మధ్య కాలంలో ఒక మున్సిపల్ స్కూల్లో రెడ్ క్రాస్ పక్కన మున్సిపల్ స్కూల్స్లో కూడా వారందరికీ కూడా బుక్స్ మేము డొనేట్ చేశాము. ఈ విధంగా డొనేట్ చేసిన దానికి చెప్పుకోవడానికి కోసం నేను చెప్పడం లేదు, ఈ ప్రేక్షకులకు కూడా మేము చెప్పేది ఏంటంటే ఏదైనా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ప్రభుత్వ పరంగా అందకపోయినా పర్వాలేదు, మా షాప్కి వస్తే వారికి ఒక వంద స్టోరీ బుక్స్ కానీ, వారికి కావాల్సిన డిక్షనరీలు కానీ, వారికి అందుబాటులో ఉన్నా లేకపోయినా ప్ర వాళ్ళకి దగ్గరలో ఉంచితే తద్వారా వారికి వాళ్ళ విద్యకి కొంచెం తోడ్పాటు అవుతుందని ఈ ప్రేక్షకుల ద్వారా, ఈ టీవీ ద్వారా మీ ప్రేక్షకులకి అందజేస్తాను. ఖచ్చితంగా స్కూల్స్ వాళ్ళు వచ్చి నన్ను సంప్రదిస్తే వాళ్ళకి ఉచితంగా నేను ఇస్తాను.
సో ధన్యవాదాలు సార్. మొత్తానికి ఒక తొమ్మిది దశాబ్దాలు అంతేనా, తొమ్మిది దశాబ్దాల చరిత్ర ఉండేటువంటి సంతానం బుక్ డిపోలో ఈరోజు ఉన్నాం అనమాట. ఆ సంతానం అనేటువంటి టైటిల్ రావడానికి కారణం ఏంటి, అలాగే వీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలు మొత్తం తెలుసుకున్నాం కదా. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. కెమెరామెన్ మహేష్తో Hussain, S A S T V Nellore. Thank you sir.